యోహాను సువార్త 4వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 10వ వచనం.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగియుంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను.
దేవునికి స్తోత్రం. ఈ యొక్క సమరయ స్త్రీకి యేసు ప్రభుకు మధ్య జరిగినటువంటి కాన్వర్సేషన్ రికార్డ్ చేయబడినటువంటిదే యోహాను సువార్త 4వ అధ్యాయం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క conversation, it's not only a conversation, it's a spiritual enlightenment to us. ఇది మన ఆత్మీయ జీవితాలను, మన మనోనేత్రాలను వెలిగించేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి సందేశముగా లేదా ప్యాసేజ్గా ఉంది అని నేను నమ్ముతుంటున్నాను. యేసు ప్రభు సమరయ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ సమరయ ప్రాంతంలో సుఖారు అనే గ్రామానికి వెళ్ళాడు. ఇప్పటికి కూడా యేసు ప్రభు ఈ స్త్రీతో మాట్లాడినటువంటి యాకోబు బావిని మనం చూస్తాం. సమరయ ప్రాంతం నుంచి అర మైలు దూరం ఉంటుంది ఈ బావి. ఇప్పటికీ నీటి ఊట కలిగినటువంటి బావి అది. ఇప్పటికి కూడా ప్రజలు అక్కడికి వెళ్ళి యేసు ప్రభు ఆమెతో మాట్లాడిన సంఘటన జ్ఞాపకం చేసుకుంటారు. యాకోబు బావి అని బైబిల్లో వ్రాయబడింది. యాకోబు బావి. యాకోబు ఆది కాండంలో జీవించాడు. ఇప్పటికి కూడా వేల సంవత్సరాలైనా, దాదాపు 4500 సంవత్సరాలు, 5000 సంవత్సరాలైనా ఇప్పటికీ ఆ బావి ఉందండి. దేవుని బిడ్డలారా, దేవుడు యాకోబును దీవిస్తే ఎన్ని వేల సంవత్సరాలు దీవెన ఉందంటే అన్ని వేల సంవత్సరాలు దీవెన ఉంది. దేవుడు దీవిస్తే ఏదో ఒక రోజుకు, ఒక నెలకు, ఒక సంవత్సరానికి దీవించడు. If God blesses, దేవుడు ఒక వ్యక్తిని దీవిస్తే అది తరతరముల దీవెనగా ఉంటుంది, తరతరముల ఆశీర్వాదనగా ఉంటుంది. దేవుడు కక్కుర్తి పడి మనల్ని దీవించడు, పిసినారిగా మనల్ని దీవించడు, తక్కువగా దీవించడు. దేవుడు విస్తారముగా దీవిస్తాడు, ధారాళముగా దీవిస్తాడు. మరి ఈ యొక్క యాకోబు బావి దగ్గర యేసు ప్రభు అలసి కూర్చున్నాడు అని బైబిల్ చెప్తుంది. అలసి కూర్చున్నటువంటి యేసు ప్రభు దగ్గరికి ఈ యొక్క స్త్రీ నీళ్లు చేదుకోవడానికి వచ్చింది. ఇదంతా మనకు తెలిసినటువంటి సంఘటనే. దేవుని బిడ్డలారా, it may be a 1-to-1 dialogue, ఒకరితో ఒకరు మాట్లాడుకున్నటువంటి సంఘటన. ఈ సంఘటనలో అనేకమైన ఆత్మీయ సత్యాలు ఉంటున్నాయి.
ఈ యొక్క స్త్రీ యొక్క జీవితము ఒక రకంగా చెప్పాలంటే her life is a bankrupt life. ఎత్తిపోయిన జీవితం ఆమెది, ఖాళీ అయిపోయినటువంటి జీవితం. అందుకే ఆమెతో ఉన్నటువంటి పెనిమిట్లు లేరు, ఆమెతో ఉన్నవారు లేరు, ఆమెకు సంబంధించిన వారు లేరు. మధ్యాహ్నమున ఒంటరిగా ఆమె ఆ యొక్క బావి దగ్గరకు వచ్చింది. She is a woman who doesn't have anything in her life. ఆమె జీవితంలో యేసు ప్రభు పలికిన మాటను ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఈమె ఎవరు తెలుసా? ప్రజలు ఈమెను వద్దన్నారు, ప్రజలు ఈమెను వద్దన్నారు, ఊరు వాళ్ళు కూడా ఈమెను వద్దన్నారు. ఒక రకంగా చెప్పాలంటే సమరయ అనేటువంటి ప్రాంతమే ఎవరు వెళ్ళనటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో ఈమె అసలు చెల్లుబాటు కానటువంటి వ్యక్తి. She was a rejected woman by the people and she was a rejected woman by the woman and rejected person by the people. ఆ ప్రాంత ప్రజలు, వ్యక్తులు, స్త్రీల ద్వారా ఈమె మాకు వద్దు అనే రకంగా ఉండేటువంటి స్త్రీ. ఈమెతో యేసు ప్రభు చెప్పిన మాట యోహాను సువార్త 4:10. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలము ఇచ్చును.
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని.
ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చును. దేవుణ్ణి ఎలా అడగాల్సింది, ఎలా ప్రార్థన చేయాల్సింది ఇక్కడ బైబిల్లో వ్రాయబడిందండి. ప్రార్థన అంటే ఏదో ప్రార్థన సమయం ఉంది కదా ప్రార్థన చేస్తున్నామా? నీ ప్రార్థన ఈరోజు సరి చేసుకోవాలి వాక్యపు వెలుగులో. ఏ రకంగా ప్రార్థన చేయాలి? యేసుప్రభు అంటున్నాడు, నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చును. ఎవ్వరు ఇవ్వలేనటువంటిది దేవుడు ఇస్తాడండి. జీవజలము అనేటువంటిది ఎవ్వరు ఇవ్వలేరు. అది బిస్లరీ కాదు కదా, ఇక ఏ మినరల్ వాటర్ కంపెనీ కూడా ఆర్ఓ ప్లాంట్స్ కలిగిన the best, the best అని చెప్పేటువంటి టెక్నాలజీని మెయింటైన్ చేసి ఎవరు కూడా ఇవ్వలేరు. జీవజలము ప్రభు మాత్రమే ఇస్తాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అంటున్నాడు, అమ్మా నీ జీవితంలో శ్రేష్టమైనవి కావాలంటే యేసు ప్రభుని అడగాలి, లేదా దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి అడగాలి. కానీ ఒక కండిషన్ ఉంది, ఎలా అడగాల్సింది ప్రభు చెప్పాడు చూడండి. నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చును. ఎవరికి దేవుడు జీవజలం ఇస్తాడంట? ఎవరికి దేవుడు రిచెస్ట్ బ్లెస్సింగ్ ఇస్తాడంట? బైబిల్లో వ్రాయబడింది, అడగాలి. ఎలా అడగాలి? కండిషన్ ఒకటి ఉంది, ఎరిగి ఉంటే. If you know him, ఆయన నీకు తెలిస్తే, ఆయన ఎవరో నీకు తెలిస్తే నువ్వు అప్పుడు అడుగుతావు, అప్పుడు నీకు జీవజలం ఇస్తాడు. అందుకే యేసు ప్రభు ఒకవేళ నేనే ఉంటే అడిగిందో, అసలు ఆయన ఎవరు, ఎలా తెలుసుకోవాలి ఆయన? దేవుడు అంటాడు, పైనే ఇచ్చేసే జవాబు పైనే ఫస్ట్ లైన్లోనే ఉంది. అందుకు యేసు, నీవు దేవుని వరము. ఎవరంట దేవుడు?
దేవుని వరం. Jesus is nothing but God's gift. యేసు ప్రభు ఎవరు తెలుసా? లోకరక్షకుడే కాదు, ఇమ్మానుయేలే కాదు, మనల్ని ఎడబాయనటువంటి దేవుడే కాదు. బైబిల్ చెప్తుంది దేవుని వరము. యేసు ప్రభు ఎవరు? దేవుని వరము. ఈ దేవుని వరాన్ని గురించి నువ్వు తెలుసుకొని అడిగితే అప్పుడు దేవుడు నీకు ఇస్తాడు. అది దేవుడు చెప్పినటువంటి మాట. ఎలా అడగాలి? ప్రార్థనకు ఎప్పుడు జవాబు వస్తుంది? ఎరిగి దేవుణ్ణి అడుగు, ఆయన ఎవరో తెలుసుకొని దేవుణ్ణి అడుగు. అలా అడిగితేనే ప్రార్థనకు జవాబు వస్తుంది. ప్రార్థన చేయమంటే నోటికి ఏదొస్తే చెప్పడం కాదు, లేదా ప్రార్థన అంటే నీకు నచ్చింది అడగడం కాదు, అడగమన్నారు కదా అని చాటభారతం చేయడం కాదు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, there is a rule and there is a procedure for a prayer. ప్రార్థనకు ఒక పద్ధతి ఉంది, ప్రార్థనకు ఒక క్రమమైనటువంటి వ్యవహారం ఉంది. ఏంటిదంటే, నీవు ఎరిగి ఉంటే ఆయనను అడుగుదువు, ఎరగకుండా అడిగేటువంటి వారికి జీవజలము కాదు కదా, ఏ దీవెన కూడా రాదు. చాలా సందర్భాల్లో మన ప్రేయర్లో జవాబు రాకపోవడానికి కారణం ఏంటంటే we don't know him. ఆయన ఎవరో తెలియదు, తెలియకుండా మనం అడుగుతూ ఉంటాం. ఒకవేళ ఇక్కడికి మీరు రావాలనుకుందాం, ఫస్ట్ టైం ఆ చౌరస్తా దగ్గర నిలబడతారు. నిలబడినటువంటి ఒక వ్యక్తి దగ్గరికి మీరు వెళ్ళి అడుగుతారు, అయ్యా రిడీమర్ చర్చికి పోవాలంటే ఎట్లా? ఆయనకు ఈ చర్చి తెలిసి ఉంటే ఆయన చెప్తాడు. తెలియనటువంటి వ్యక్తి అయితే ఏమైనా చెప్పొచ్చు మీకు, వెనక్కి పో వస్తుంది రిడీమర్ చర్చ్ అని, లేకపోతే ముందుకు పో వస్తుంది. He will not give you the right direction. ఆయన ఎవరో నీకు తెలియదు, ఆయన ఎలాంటి వాడో తెలిస్తే అప్పుడు ఆయన నీ జీవితంలో సహాయం చేస్తాడు. ఆయన తెలుసుకోకుండా నువ్వు అడిగావనుకో వేస్ట్. ఒకవేళ అనుకుందాం, కిడ్నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ నాకు ఇక్కడ నొప్పి వస్తుంది, రాత్రుల్లో విపరీతమైన నొప్పి వస్తుంది అని చెప్తే ఆయన ఏమంటాడంటే, అవునా, ఒకవేళ నిజంగా నీ అమాయకత్వం అయితే డబ్బులు అవుతాడు. కానీ ఆ డాక్టర్ ఎవరో తెలుసుకుని నువ్వు అడగాలి, ఆ డాక్టర్ ఎవరో తెలుసుకుని అడగాలి. ఆ డాక్టర్ హృదయానికి సంబంధించిన డాక్టరా, గుండెకు సంబంధించిన డాక్టరా, లేకపోతే కిడ్నీకి సంబంధించిన డాక్టరా? అందుకే తెలుసుకుంటాం ఏ డాక్టర్ మంచిది, ఎవరు బాగా ట్రీట్ చేస్తారు, తెలుసుకొని వెళ్తాం. తెలుసుకుని తర్వాత అడుగుతాం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నీవు ఎరిగి ఉంటే నీవు ఆయన అడుగుదువు, నీవు ఆయన అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇచ్చును. అంటే ప్రేయర్ ఎలా ఉండాలి అంటే నో your God. నీ దేవుడెవరో తెలుసుకో, నీ దేవుడెవరో తెలుసుకొని ఆ తర్వాత ప్రార్థన చేయి. తెలుసుకోకుండా ప్రార్థన చేయవద్దు, అర్థం చేసుకొని ప్రార్థన చేయి. ఆయన ఎవరో గుర్తించి ప్రార్థన చేయి, గుర్తించి ప్రార్థన చేయి. Without knowing Jesus if you pray, that's a useless prayer. అది వ్యర్థమైనటువంటి ప్రార్థన. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాం, ఎందుకు జవాబులు రాలేదు తెలుసా? ప్రార్థన చేస్తున్నాం, ఎందుకు దేవుడు మన ప్రార్థన ప్రక్కన పెడుతున్నాడు తెలుసా? వితౌట్ నోయింగ్ జీసస్ ఏదో నోటికొచ్చింది వల్ల వేస్తున్నాం. దేవుడు అంటున్నాడు, before pray know your God. నీ దేవుడు ఎవరో తెలుసుకో, నీ దేవుడు ఎవరో తెలుసుకో. దేవుని బిడ్డలారా, తెలుసుకోవడం అంటే ఏంటి తెలుసా? తెలుసుకోవడం అంటే ఏంటి తెలుసా? It's not only knowing the person. నీ యొక్క తెలివితేటలతో తెలుసుకోవడం కాదు, నీ జీవితములో అనుభవించు ఆయన ఎవరు, ఆయన ఎవరు. దేవుని బిడ్డలారా, అశోకుడు చెట్లు నాటాడు, అది మనకు తెలుసు సైన్సులో. అశోకుడు చెట్లు నాటాడు అన్నంత మాత్రాన ఆయన నాటాడా, ఆయన నాటించాడా, ఎక్కడ నాటించాడు, ఎలా నాటించాడు, దేనికోసం నాటించాడు, ఏ పరిస్థితుల మధ్య నాటించాడు, ఎన్ని నాటించాడు, ఇవన్నీ మనకు ఏం తెలియదు. అశోకుడు చెట్లు నాటాడు, that is knowledge. But in డీటెయిల్గా లోపలికి వెళ్తాం చూసావా, అది ఎరిగి ఉండడం, అది ఎరిగి ఉండడం. తెలుసుకోవడం వేరు, తెలుసుకోవడం వేరు. అంటే ఇప్పుడు ఉదాహరణకు మీ పాస్టర్ ఎవరు అని అడిగారు అనుకో, సుధీర్ అని చెప్తారు మీరు. ఆయన గురించి ఏం తెలుసు? ఆయన వాక్యం చెప్తాడు, పాటలు కూడా పర్లే బాగానే పాడతాడు, ప్రార్థన చేస్తాడు, ఈ మూడే తెలిసిందనుకో, అది ఎరిగి ఉండడం కాదు. ఇప్పుడు నా భార్యకు తెలిసినంతగా, నా పిల్లలకు తెలిసినంతగా మీకు తెలియదు కదా. నేను ఏమి ఇష్టపడతా, నాకు ఏది నచ్చదు, they know everything in detail because they are having a personal relationship with me. దేవుడు కూడా అంటున్నాడు, తెలుసుకోవడం అంటే ఏంటి తెలుసా? నీవు యేసుప్రభు రక్షకుడు, యేసుప్రభు దేవుడు, యేసుప్రభు మేలు చేస్తాడు, యేసుప్రభు ప్రాణ, ఇది కాదు. ఇది this is called as your knowledge in detail, in detail knowing about him. ఆయన గురించి విపులంగా తెలుసుకోవడం, అర్థం చేసుకోవడం, knowing about Jesus is a very important. దేవుని బిడ్డలారా, ఈమెకి ఎవరు తెలుసా అంటే వీళ్ళ పితరులు ఆరాధించినారు, దేవుడు ఆరాధించబడతాడు, ఇవన్నీ ఆమెకు తెలుసు. కానీ అది పై పై జ్ఞానంగా ఉంది, కానీ లోపల లేదు ఆమెకు. ఆమెకు వ్యక్తిగతంగా తెలుసుకోలేనటువంటి వ్యక్తి. అందుకే ప్రభు అంటున్నాడు, అమ్మా ఎరిగి ఉంటే నీవు ఆయన అడుగుదువు, ఆయన నీకు జీవజలం ఇస్తాడు. Prayer is very simple. Know your God in detail and believe him. ఆయన ఏదో నువ్వు తెలుసుకో, ఆయన ఏదో ఎరిగి ఉండు. అప్పుడు ఏం ఎరగాలి దేవుణ్ణి? ఈమె జీవితంలోంచి కొన్ని విషయాలు ప్రభు మనకు తెలియజేయాలని కోరుతున్నాడు. చూడండి, 4వ అధ్యాయం 14వ వచనం.
నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
చాలు. ఇక్కడ యేసుప్రభు ఏమంటున్నాడంటే, తెలుసు, ఎరిగి ఉండి నువ్వేం చేస్తావంటే ఆయన అడుగు. ఇప్పుడు యేసుప్రభు మెల్లమెల్లగా ఆమెకు నేర్పిస్తున్నాడు. దేవుణ్ణి తెలుసుకోవడం, ఎరిగి ఉండడం అంటే ఏంటంటే, ఫస్ట్ దేవుడు ఎవరంట బైబిల్ చెప్తుంది, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు వాడెప్పుడునూ దప్పిగొనడు, నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవనకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను.
ఉండునని ఆమెతో చెప్పెను.
యేసుప్రభు ఎవరంట? ఆయన చూసి అంటది, నువ్వు ఒక ప్రవక్తలాగా ఉన్నావే, నువ్వు యూదుడవే. యేసుప్రభు అంటున్నాడు, అది కాదు, ఇంకా కొంచెం చెప్తా, నేనెవరో అర్థం చేసుకో, నేనెవరో ఎరుగడం ప్రారంభించు. ఏంటంట? నేనిచ్చు నీళ్లు త్రాగువాడు. యేసుప్రభు ఎవరంట? నీళ్ళిచ్చే దేవుడు, నీళ్ళిచ్చే దేవుడు. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. ఏం తెలుసుకోవాలంట? నెంబర్ 1, యేసు ప్రభు నీళ్ళిచ్చే దేవుడు. ఏం నీళ్ళు ఇస్తాడు? జీవజలం ఇస్తాడు. అంటే నీళ్ళు మనిషి ఎప్పుడు తాగుతాడు అంటే దప్పిక అయినప్పుడు తాగుతాడు కదా. మీరు అనొచ్చు, ఏమన్నా అన్నిసార్లు తాగుతావే నీళ్ళు నువ్వు అని. అంటే గొంతు ఎండకపోతుంది కదా, నా బాధలు నాకుంటాయి. మీరు ఎందుకు తాగారంటే మీరేం మాట్లాడరు, గమ్మున కూర్చుంటారు. హల్లెలూయా అన్న కూడా అన్నారు కదా మీరు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో ఎలా ఉండాల్సింది కూడా యేసు ప్రభు చెప్పాడు. ఇక్కడ తర్వాత భాగంలోనికి వస్తాను. నేనిచ్చు నీళ్లు తాగవాడు, దప్పిక కలిగినప్పుడు నీళ్లు తాగుతాం. మన శరీరంలో నీటి కొరత తగ్గింది అనేటువంటి సిగ్నల్ ఎప్పుడైతే మన బ్రెయిన్ మనకి ఇస్తుందో వెంటనే we look for a water, మనము ఆ యొక్క నీటి కోసం వెతుకుతాం. దేవుని బిడ్డలారా, మనిషిలో ఏదో శారీరకమైన దప్పికే కాదు. ఇప్పుడు చెప్తాను కొన్ని దప్పికలు. ఏంటి ఆ దప్పిక అంటే, దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకొని దప్పికలో ఉంటారు మనిషి. దేవుని తప్పుగా అంటే క్రైస్తవ్యం ఒక మతం అనుకొని మా మతం మంచిది, క్రైస్తవం మంచిది కాదు అనేటువంటి దాంట్లో మనిషి ఏం చేస్తాడంటే ఆ మతము ముసుగులో ఏదేదో వెతకాలని చూస్తూ ఉంటాడు. తీరదు దప్పిక, తీరదు దప్పిక. దేవుని బిడ్డలారా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఏమి చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఏమి సమర్పించుకున్నా కొన్ని సందర్భాల్లో నీ దప్పిక తీరదు. అది అన్ఎండింగ్ థర్స్ట్గానే ఉండిపోతుంది, తీర్చబడని దప్పికగా ఉంటుంది. మనిషి జీవితంలో దేవుని గురించినటువంటి ఒక దప్పిక ఉంది. అసలు ఎవరు దేవుడు, ఏం చేస్తాడు దేవుడు, దేవుడు చేసే కార్యాలేంటివి, దేవుడు ఎవరు, నిజమైన దేవుడు ఎవరు? దేవుని బిడ్డలారా, ఈ దినాన దేవుని తెలుసుకోలేక దేవుని తిట్టేవాళ్ళు కొంతమంది అయితే, అసలు దేవుడు ఎవరో అర్థం కాక ఒకటే వాడికి వచ్చేసారు, అసలు దేవుడు లేడు, నాస్తికులు అయిపోయారు. దేవుడు లేడు, దయ్యం లేదు, ఏమి లేదు, ఏదో జరుగుతుంది, జీవించినంతకాలం జీవిస్తాం, చచ్చిపోయిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్తాము, ఎవడు తెలుసు, ఏమి తెలుదు. కాబట్టి we don't know anything about. మనిషి ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మనిషి జీవితంలో ఒక దప్పిక ఉంది. ఏంటి తెలుసా? ఎవరు నాకు నిజమైన దేవుడు, నిజమైన దేవుడు. ఈమె ఎవరు తెలుసా? ఈమె దేవుని గురించి తెలుసు, కానీ దేవుని దగ్గరికి వెళ్ళదు. ఈమె దేవుని మందిరాన్ని గురించి తెలుసు, యెరూషలేములో ఆరాధించవలసిన స్థలం అంటది, కానీ యెరూషలేము పోతావా? ఈమె పోదు. ఈమె భర్తలతో గడుపుతుంది, ఈమె లోక సంబంధంగా గడుపుతూ ఉంటుంది. She doesn't know about the true religion. ఒక నిజమైనటువంటి మతం, వాస్తవానికి క్రైస్తవ మతం కాదు, లేదా ఒక మాటలో చెప్పాలంటే అసలు దేవుడెవరు అనేటువంటిది ఈమెకు తెలియదండి. తెలియకున్నా తెలిసినంత బిల్డప్ ఇస్తుంది. దేవుడు అందుకే అంటున్నాడు, అసలు ఎరిగి ఉంటే నువ్వు ప్రార్థన చేస్తావు. నో your God, నీ దేవుడు ఎవరో తెలుసు. మనిషికి ఉన్నటువంటి దప్పిక ఏంటి తెలుసా? అసలు దేవుడు ఎవరు, ఆత్మీయమైనటువంటి దప్పిక ఉంది. దేవుని బిడ్డలారా, ఒక్కటే ఒకటి చెప్తాను, దేవుడు అనేటువంటి వ్యక్తి నీలాగా నాలాగా ఉంటే దేవుడు కాదు, నీలాగా నాలాగా జీవిస్తే దేవుడు కాదు. ఆయనకు కూడా కోరికలు, ఆయనకు కూడా పాపం, ఆయన కూడా లోక సంబంధమైన చింత, ఆయన కూడా మోసం, ఆయన కూడా అబద్ధాలు, ఆయన కూడా ఇలాంటివి చేస్తే దేవుడు ఎలా అవుతాడు? దేవుడు ఎలా అవుతాడు? అందుకే యేసుప్రభు అంటాడు, అమ్మా నేనిచ్చు నీళ్లు త్రాగువాడు మరి ఎప్పుడు దప్పుకొనడు. నా దగ్గరకు వచ్చావంటే నీవు దేవుని కోసం వెతుకుతున్నావు చూసావా, ఆ దప్పికకు కరెక్ట్ ఆన్సర్ నా దగ్గర ఉంది. ఎందుకు తెలుసా?
మనిషిగా జీవిస్తున్నాను కానీ మానవ లక్షణాలు నాకు లేవు. పాపము దగ్గరికి వస్తాను, పాపం నా దగ్గరికి వస్తుంది, లేదా పాపిష్టి పరిస్థితులు నా దగ్గరికి వస్తాయి. దేవుని బిడ్డలారా, అయినా వాటి మధ్య పరిశుద్ధుడిగా దేవుడు జీవించాడు. కాబట్టి పరిశుద్ధత కలిగిన దేవుడైనా, పరిశుద్ధత కలిగిన దేవుడైనా యేసు ప్రభువే అండి. ఆయన జీవితంలో తన గురించి తాను చెప్పుకోవడం కాదు, ప్రజలు చెప్పారు, ప్రభుత్వాలు చెప్పాయి, చట్టాలు చెప్పాయి, వ్యక్తులు చెప్పారు, అప్పగించిన వ్యక్తి చెప్పాడు ఆయనలో పాపం లేదని, పాపం లేదని. దేవుడు ఎవరు తెలుసా? ఆయన నీ దప్పిక తీరుస్తాడు. నీ యొక్క జీవితంలో if you are looking for a true God, నిజమైన దేవుని కోసం వెతుకుతూ ఉంటే, లైవ్ చూస్తున్న దేవుని బిడ్డలారా, if you are searching for a true God, Jesus is a true God. On what basis I'm telling? ఏ దేన్ని ఆధారం చేసుకొని నేను చెప్తుంటున్నానంటే, ఆయన పరిశుద్ధుడిగా జీవించాడు పాపలోకంలో, పరిశుద్ధుడిగా జీవించాడు. నజరేతులో పెరిగాడు. నజరేతును గురించి బైబిల్ చెప్తుంది, నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా? నజరేతు అంతా పాపిష్టి లోకం అండి, పాపిష్టి ప్రదేశం అది. నజరేతు మంచి ప్రదేశం కాదు. అలాంటి తప్పుడు ప్రదేశంలో పరిశుద్ధుడుగా బ్రతికాడు ప్రభువు, పరిశుద్ధుడుగా బ్రతికాడు. అందుకే యేసు ప్రభును నజరేతు వాడు అంటారు, నజరేయుడు అంటారు. నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా? ఏది లేదు కదా, మంచిది లేదు కదా. మరి నజరేతులో నుంచే ప్రభు వచ్చాడు పరిశుద్ధుడుగా. 33.5 సంవత్సరాలు భూలోకంలో కార్పెంటర్గా జీవించాడు. తన యొక్క పనుల్లో, తన యొక్క వ్యాపారంలో పరిశుద్ధుడే. 3.5 సంవత్సరాలు సేవ చేశాడు. భక్తి ముసుగులో పాపం చేయలే ప్రభు, పరిశుద్ధుడిగా జీవించాడు. చనిపోయేటప్పుడు పరిశుద్ధుడే, పరిశుద్ధుడే. దేవుని బిడ్డలారా, ఇలాంటి అసమానుడైన దేవుని ఎక్కడ కనుగొనగలం? అందుకే దేవుడు అంటున్నాడు, నో your God, నీ దేవుడు ఎవరో నువ్వు తెలుసుకో. దేవుని బిడ్డలారా, రెండవదిగా మనిషి జీవితంలో దప్పిక ఏంటి తెలుసా? సంబంధాల దగ్గర ఒక దాహం ఉందండి. ఏది సరి అయిన సంబంధం, there is no proper relationship. మనిషి దగ్గర సంబంధాల దగ్గర ఒక దాహం ఉంది. ఏంటి వీళ్ళు ఇట్లుంటారే, ఏంది ఇలా అయిపోయారే, ఏంది నేను ఏదో అనుకున్నానే, ఇలా మాట్లాడుతున్నారే, ఇలా జీవిస్తున్నారే. ఒకరితో ఒకరు సంబంధాల విషయంలో మనిషికి అర్థం కావడంలా, మనిషికి అర్థం కావడంలా. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎవరు తెలుసా? సరి అయిన సంబంధాల విషయంలో నడిపించే దేవుడు, నడిపించే దేవుడు. In your relationship, in your relationship. ఈ రిలేషన్షిప్స్ అనేటువంటివి ఏంటి తెలుసా? ఎమోషనల్గా ఉంటుంది. ఎమోషనల్గా ఉదాహరణకు చెప్తాను. భర్త చాలా మంచోడు అనుకునింది అనుకుందాం భార్య. ఒకరోజు ఏదో భర్త సడన్గా ఒక మాట అన్నాడు అనుకో, అప్పుడు ఏమని చెప్తుంది? నా హృదయంలో కుచ్చేశాడు, రంపం దించేశాడు, చంపేశాడు నన్ను. There is a relationship. భార్య భర్తలే, కానీ రిలేషన్షిప్ మధ్య we are failing. దేవుడు అంటున్నాడు, ఆ దాహాన్ని నేను తీర్చగలను.
ఇద్దరి మధ్య సరి అయిన రిలేషన్షిప్ ఉండడం. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే, మీరు ఎందుకు బ్రదర్ రిలేషన్షిప్ తీసుకొచ్చారు? మొదటి భర్తతో పెళ్ళయింది, ఆహా వదిలేసిందో ఆయన వదిలేసిపోయాడో మనకు తెలియదు. రెండవ భర్త, మూడవ భర్త, నాలుగవ భర్త, ఐదో భర్త, ఇప్పుడున్నవాడు. ఆమె అనుకున్నది పెళ్లి చేసుకుంటే కష్టమైపోతుంది. నాకు అనిపిస్తుంది ఈమెకి ఎవరు పెళ్లి చేశారు? పాస్టర్. మంచి కానుక వచ్చింది, 5 సార్లు పెళ్లి చేసుకున్నది ఈమె. ఎంత కానుక వచ్చి ఉంటుందో కదా. ఆమె వాళ్ళ ఊర్లో she known for a marriage. ఒకవేళ ఆమె పెళ్ళి ఇలాంటి ఫంక్షన్ హాల్స్లో చేసుకుని ఉంటే, ఫంక్షన్ హాల్లో అనేది రమ్మ రామ్మ రెగ్యులర్గా వస్తూ ఉంటే మా దగ్గర ఆఫర్ ఇస్తాం మీకు. ఎందుకు తెలుసా? 5 సార్లు పెళ్లి చేసుకుంది ఈమె. ఆరోసారి ఇంక వద్దనుకునింది. In her relationship she was looking for a right person. ఎవరు సరి అయిన వ్యక్తి? యేసుప్రభు అంటున్నాడు, దేవుడు లేని రిలేషన్షిప్ అది it is going to damage. ఒక వ్యక్తి జీవితంలో దేవుడు లేకపోతే, మన పరిచర్యకు ఒక సహోదరి వచ్చేదండి, పెళ్లి కానంతవరకు బా చాలా సిన్సియర్ ఆమె, చాలా సిన్సియర్. లాస్ట్ వీక్ వాళ్ళ ఇంటి దగ్గర ప్రార్థనకని వెళ్తే పక్కనే ఉంది. నేను అనుకున్నాను పెళ్ళే వేరే ఊరికి వెళ్ళిపోయిందా, లేదంట కడపలోనే ఉందంట. అరే ఉందా కడపలోనే? నేను ఇంటికి వెళ్ళి అడిగాను, ఏమ్మా ఎక్కడున్నావు అంటే కడపలోనే ఉన్నా. ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా? కడపలోనే చేస్తున్నా. మళ్ళీ ఏం చర్చికి రాలేదే? ఈ అని నవ్వింది. ఆ తర్వాత నవ్వుతుంది కదా బాగుందేమో అనుకున్నా. వాళ్ళమ్మ అంటుంది, భార్యాభర్తలు అస్సలు బాగాలేరు బ్రదర్, అస్సలు బాగాలేరు. నేను ఒకటే ఒకటి అన్నా, అమ్మ వివాహం అంటే ఇద్దరు వ్యక్తులు కాదు, ముగ్గురు వ్యక్తులు. దేవుడు, నీవు, నీ భర్త. ఈ ముగ్గురు ఉంటేనే రిలేషన్షిప్ బాగుంటుంది. దేవుని ప్రక్కన పెడితే you cannot manage your relationship. దేవుడు ఎవరు తెలుసా? ఆయన నీ రిలేషన్షిప్స్ని బాగు చేస్తాడు. భార్యాభర్తల మధ్య సంబంధం, కుటుంబంలో సంబంధాలను సరిగా ఉంచే దేవుడు, సరిగా ఉంచే దేవుడు. అక్కడ ఒక స్టెబిలైజర్ ఉందండి. దాని పని ఏంటి తెలుసా? కరెంట్ ఎక్కువ వచ్చిందంటే అది లెవెల్ చేస్తుంది, కరెంట్ తక్కువ వచ్చిందంటే పెంచుకోవచ్చు, స్టెబిలైజ్ చేస్తుంది. యేసు ప్రభు ఎవరు తెలుసా? నీ జీవితంలో, నీ కుటుంబంలో దేవుడు ఉంటే భార్యాభర్తల మధ్య, కుటుంబం మధ్య రిలేషన్షిప్ను ఆయన స్టెబిలైజ్ చేస్తాడు, స్టెబిలైజ్ చేస్తాడు. చీటికి మాటికి అలిగి కొట్లాడి లేకపోతే కోర్టుకెళ్ళి పంచాయతీలు చేసుకునే పరిస్థితి ఉండదు. నో your God, నీ దేవుడు తెలుసుకో. ఆయన ఎవరు తెలుసా? సంబంధాలను సరిచేసే దేవుడు ఆయన. అందుకే యేసు ప్రభు జన్మించేటువంటి ఆ సమయంలోనే తల్లి గర్భంలోకి వస్తున్నా కానీ సాతాను ప్లాన్ వేశాడు, మరియా యోసేపును విడదీయాలని. సాతాను పని ఏంటి తెలుసా? డివిజన్స్ తీసుకొని వస్తాడు. డివిజన్స్. అమ్మాయితో నేను అన్నాను, అమ్మా నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, ఏమీ చేయలేరు. వాళ్ళమ్మ అంటుంది, నాయనా ఒకరినొకరు అర్థం చేసుకోరు. ఎలా అర్థం చేసుకుంటారు? అర్థం చేసుకునే దేవుడు లేకపోతే అర్థం చేసుకోవడం కాదు, కొట్లాటలు ఉంటాయి, పంచాయతీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈమె జీవితంలో భార్యాభర్తల మధ్య పొసగక ఒకరు కాదు, ఇద్దరు కాదు, 5 మందిని చేసుకుని ఇంక వద్దనుకొని ఒక వ్యక్తితో పాపములో జీవిస్తూ ఉంది.
Know your God. నీ దేవుడు ఎవరు తెలుసా? ఏదో గుడి గోపురాల్లో ఉండే దేవుడు కాదు, ఆయన నీ సంబంధాలలో ఉండే దేవుడు, నీ సంబంధాలలో ఉండే దేవుడు. అక్కడ నీ దప్పిక ఎవరు తీర్చలేరు. ఆ దప్పిక God alone can do that. దేవుని బిడ్డలారా, ఈమె జీవితంలో దేవుడు అంటున్నాడు, నేనిచ్చు నీళ్లు తాగువాడు మరెన్నడు దప్పికొనడు, మరెన్నడు దప్పికొనడు. దేవుని బిడ్డలారా, అందుకే మన ఇంటిలో కుటుంబ ప్రార్థనలు ఉండాలి. దేవుడు లేని కుటుంబము సాతాను కేంద్రంగా మార్చబడుతుంది. దేవునికి ప్రార్థన చేసినంత మాత్రాన కాదు, దేవుని వాక్య ప్రకారం ఎవరి రోల్ వాళ్ళు ప్లే చేయడానికి దేవుని దగ్గర అడగాలి. ప్రభువా, ఒక భర్తగా ఖచ్చితంగా నా దగ్గర ఈ ప్రార్థన ఉంటుందండి. ఏంటంటే నేను నా కుటుంబంలో ఏ రకంగా ఉండాలనో, రెజినా ఏ రకంగా ఉండాలనో, పిల్లలు ఏ రకంగా ఉండాలి ప్రభువా. If we don't have that, అంతే, కుటుంబము నష్టపూరితంగా మారుతుంది. ఈమె కుటుంబం చిన్నాభిన్నం కావడానికి ఈమె జీవితంలో దేవుడు లేని జీవితం. ఈమె దేవుని గురించి తెలుసు, but she doesn't know who Jesus is. యేసు ప్రభు ఎవరో తెలియదు. అందుకే దేవుడు ఆమె దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. అమ్మా, నీ దాహంతో పెళ్ళిళ్ళ వెంబడి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నావు, పెళ్ళిళ్ళ వెంబడి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నావు. ఇప్పుడు కొత్త కల్చర్ వచ్చిందండి, మన ప్రాంతానికి రాలే కానీ మెట్రోపాలిటన్ సిటీస్లో ఉంది సహజీవనం. ఎంతకాలం కలిసి ఉంటారు ఉండండి, ఆ తర్వాత వెళ్ళిపోండి. పెళ్ళి అనేటువంటిది నచ్చినంత కాలం ఉండేది కాదు, నచ్చినంత కాలం ఉండేది కాదు. ఆదాము హవ్వను దేవుడు కలగజేసినప్పుడు వీరు ఏక శరీరంగా ఉంటారు, ఒకే ఒక శరీరంగా. They will not be two, they will be one. దేవుని బిడ్డలారా, కుటుంబ జీవితంలో she was utterly failure. అందుకే దేవుడు అంటున్నాడు, నీ దేవుడు ఎవరో తెలుసుకుని అడుగు, ఆయన నీకు జీవజలం ఇస్తాడు, జీవజలం ఇస్తాడు, నీ దప్పికను తీరుస్తాడు, నీ దప్పికను తీరుస్తాడు. రెండవదిగా దేవుడు ఆమెకి ఏమిచ్చాడండి? యోహాను సువార్త 4వ అధ్యాయం 9వ వచనం. ఎలా దేవుని తెలుసుకోమని దేవుడు చెప్తాడు? మొదటిగా he is a God who quench our thirst. రెండవదిగా 4వ అధ్యాయం 9వ వచనం,
ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఏలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు.
యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. యూదులు సమరయులను దూరంగా పెడతారు. యూదులు సమరయులతో కలవరు. యూదులు సమరయులతో కూర్చోరు. అంటే there is a barrier. ఇద్దరి మధ్య వాళ్ళను డివైడ్ చేసేటువంటిది ఒకటి ఉంది, డివైడ్ చేసేది ఒకటి ఉంది. దేవుని యొక్క వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, దేవుడు ఎక్కడైతే డివిజన్స్ ఉన్నాయో అక్కడికి దేవుడు దిగి వస్తాడండి. ఒక అడ్డం దేవుడు దిగి వస్తాడండి. అంతవరకు యూదులు సమరయులతో కూర్చోరు, మాట్లాడరు, వాళ్ళ దగ్గర గడపరు. ఎందుకంటే వాళ్ళు చాలా తక్కువ వాళ్ళుగా చూస్తారు. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర అందరూ సమానమే, గుర్తుంచుకోండి ఇది. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. దేవుని దగ్గర పక్షపాతము కానీ, దేవుని దగ్గర మోమాటం కానీ లేదు. దేవుడు ఆయన అందరినీ చూస్తాడు. He will break every barrier, every barrier. ఇక్కడ ఈమె సమస్య ఏంటి తెలుసా? ఈమె యూదులతో మాట్లాడడం, సాంగత్యం చేయడం ఉండదు కదా అని అనుకుంటూ, నువ్వేంది యూదునివి నాతో మాట్లాడుతున్నావు అంటే, యేసు ప్రభు ఆమెను చూసి అంటున్నాడు, అమ్మా, యూదులు సమరయులతో సాంగత్యం చేయరు కదా, నేను ఎందుకు వచ్చాను తెలుసా? I want to break that, దాన్ని నేను తొలగిస్తా. అంటే మనిషి మనిషి కలవకుండా మధ్యలో ఏదో సాతాను పెడతాడండి. జాగ్రత్తగా వినండి. ఇక్కడ యూదులు సమరయులు కలవకుండా సాతాను ఏదో పెట్టేశాడు. మనిషి మనిషి కలవకుండా ఒక అడ్డంకు పెడతాడు, ఒక అడ్డంకు పెడతాడు. ఇప్పుడు ఈమె జీవితానికి వద్దాం. ఈమె జీవితంలో ఎవ్వరు ఈమెతో రాకుండా మధ్యాహ్నం పూట ఎండ వేడి మీద ఈమె ఒక్కతే ఎందుకు ఇక్కడికి వస్తుంది? ఒక్కతే ఎందుకు వచ్చింది బావి దగ్గరికి? మామూలుగా బావి దగ్గర చూస్తే పల్లెటూరులో ఉండే వాళ్ళకి తెలుసు, బావుల దగ్గర 5-6 మంది కలిసి వెళ్తారు, నీళ్లు తెచ్చుకుంటారండి. బైబిల్లో సంఘటన, ఇప్పుడు ఇస్రాయేల్ దేశానికి వెళ్ళినా కూడా సమరయ ప్రాంతం నుంచి బావి దగ్గరికి అర కిలోమీటర్ దూరం ఉంటుంది. అర కిలోమీటర్, అర్ధ కిలోమీటర్ ఒంటరిగా మధ్యాహ్నం ఈమె వస్తుంది. ఎందుకు తెలుసా? ఈమెతో ఎవ్వరు కూడా రావడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఈమెతో వస్తే మాకు అవమానం. ఈమెకు వేరే వాళ్ళకు మధ్య ఏముంది తెలుసా? ఈమెతో ఉంటే మాకు అవమానం, మా ఊర్లో నాతో మాట్లాడరే, నువ్వేంటి యేసు ప్రభా యూదుడుగా ఉండి నాతో మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నాడు తెలుసా? నీవు దేవుణ్ణి ఎవరో తెలుసుకోమా, ఆయన నీ యొక్క అడ్డంకులను తొలగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ అడ్డంకు, ఈమెకు ఒక అవమానమే అడ్డంకు. ఎవ్వరు ఈమె దగ్గర రారు. ఈమె దగ్గరకు వస్తే నన్ను కూడా ఆమెలాగా అనుకుంటారేమో, ఈమె దగ్గరకు వస్తే ఈమె బుద్ధులు నాకు వస్తాయేమో, ఈమె దగ్గరకు వస్తే నా జీవితం చెడిపోతుందేమో, చెడిపోతుందేమో. దేవుని బిడ్డలారా, ఈమెకు ప్రజలకు మధ్య అవమానం అనే గ్యాప్ ఉంది. దేవుడు అనుకున్నాడు, అమ్మా ఆ పరిస్థితుల్లో ఉన్నావా, అలాగైతే నేను వచ్చింది దేనికి తెలుసా, నేను ఎవరో తెలుసుకో, ఈ గ్యాప్ తొలగిస్తా నేను. అందుకే ఈమె ఊరిలోనికి వెళ్ళి నేను చెప్పినవని నాతో చెప్పిన ఆయన క్రీస్తు కాడంటే ఊరు వాళ్ళంతా వచ్చేసారు. ఇంతకుముందు ఎవరు రాలే ఆమెతో, ఇంతకుముందు ఎవరు రాలే ఆమెతో, కానీ ఇప్పుడు అందరూ వస్తున్నారు. ఊరు ఊరు కదిలింది. ఎందుకు తెలుసా? నీ దేవుడు ఎవరో తెలుసుకుంటే అవమానపు అడ్డంకును దేవుడు తొలగిస్తాడు. నీ జీవితంలో ఏదో ఒక అవమానకర పరిస్థితి, ప్రజల మధ్య, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య, ఉద్యోగాల్లో ఏదో ఒక అవమానం ఉందా, ఆ అవమానం మనిషిని పీల్చి పిప్పి చేయడం ప్రారంభిస్తుంది, పిప్పి చేయడం ప్రారంభిస్తుంది. God can remove that shame. ఆ యొక్క అవమానాన్ని దేవుడు తొలగిస్తాడు. అందుకే ఊర్లో వాళ్ళు ఎవ్వరు రానటువంటి వాళ్ళు ఇప్పుడు అందరూ ఆమె దగ్గరికి వస్తున్నారు. ఎందుకు తెలుసా? She began to know Jesus. యేసు ప్రభు ఎవరో తెలుసుకునింది, యేసు ప్రభు ఎవరో తెలుసుకునింది. యేసు ప్రభు ఎవరు తెలుసా? దేన్ని బట్టి నీ జీవితంలో అవమానం కలిగిన, దేన్ని బట్టి నీ జీవితంలో అవమానం కలిగిన అవమానాన్ని తొలగిస్తాడు. ఆ పరిస్థితులను మార్చివేయగలడు, మార్చివేయగలడు ప్రభు. ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవా, నా జీవితాన్ని మార్చు ప్రభువా. ఆ స్త్రీ జీవితాన్ని సమూలంగా మార్చేసావు, నా జీవితాన్ని మార్చు ప్రభువా. నీ దప్పిక ఏదైనా ప్రభు తీర్చగలడు.
ఆత్మీయ విషయాల్లోనైనా, నీ కోరికల విషయంలోనైనా, సంబంధాల విషయంలోనైనా దేవుడు దప్పికను తీర్చగలడు. God can restore the relationships. దేవుడు తెగిపోయిన, డిస్టర్బ్ అయినటువంటి బంధాలను సరిచేయగలడైనా. ఆ దేవుని అర్థం చేసుకుని ప్రార్థన చేయి. నీకు నీ దేవునికి మధ్య సంబంధం ఏ రకంగా ఉందో నీకు తెలుసు. కేవలం ఆదివారం చర్చిలో ఒక గంట సేపు గడిపి వెళ్ళిపోయేటువంటి, ఏదో ఆఫీస్లో గడిపినట్టుగా చర్చిలో, ఇంట్లో గడిపినట్టుగా చర్చిలో గడుపుతున్నావా? You don't have a relationship with God. మేము మా కుటుంబాలు దర్శించబడుదుముగాక, దేవుని కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. తండ్రి, మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. నమ్మదగిన దేవా, దేవా, మీరు మాతో బోధించినప్పుడెల్లా లోబడుదుముగాక, సరి చేసుకుందుముగాక, మా జీవితాలు అర్థవంతంగా మారిపోవునుగాక. మేము మారుతూ ఇతరులను మార్చే ఆ గొప్ప జీవితం మాకు కలిగించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ఈ వాక్యం మమ్మల్ని చలరేపునుగాక, మాలో మంటలు పుట్టిస్తూనే ఉండునుగాక. మార్పు చెందే వరకు మా జీవితాల్లో ఈ దేవుని స్వరం మమ్మల్ని గద్దిస్తూనే ఉండునుగాక. దర్శించి మహిమను పొందుమని యేసు నామముందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చో. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.